పార్లమెంట్ లో కూడా మన వాళ్ళ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అని బీజేపీ ఎంపీ ఉంటే ఆయన ప్రశ్నించినాడు పార్లమెంట్ లో ఏమని అసలు తెలంగాణలో అప్పులు ఎంత అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాడు కేంద్ర ప్రభుత్వం కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది మొత్తం లెక్కలు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ అడిగి తీసుకొని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పు వదిలిపెట్టిపోయిన అప్పు మూడున్నర లక్షల కోట్లు అందులో కేసీఆర్ గారు రాకంటే ముందే డెబ్బై రెండు వేలు ఉంది ఆయన వచ్చినాక రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసినాడు ఇది మాత్రమే అప్పు అంటూ మన కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పార్లమెంట్లో చెప్పింది అయినా సిగ్గు లేదు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన సిగ్గు ఎంత మాత్రం లేదు కాంగ్రెస్ వాళ్ళకి ఒకడు ఆరు లక్షలు అంటాడు ఇంకొకటి ఏడు లక్షలు అంటాడు ఇంకోటి ఎనిమిది లక్షలు ఏడికి నోటికి ఎంత వస్తే అంత ఏడికి ఎంత ఎంత వస్తే ఎంత తోస్తే ఎక్కడ ఉంటే అక్కడ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు ఆధారం ఏంది ప్రామాణికమైంది పత్రం ఏంటంటే ఎవరి దగ్గర ఏం లేదు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాలా అదరగొట్టాలా ఉపన్యాసాలు ఇవ్వాలా మీడియాను మేనేజ్మెంట్ చేసుకోవాలా ప్రజల్ని మోసం చేయాలా మళ్ళీ ఇటుకే వ్యవహారం నడిపిస్తూ ఉండాలా